కళ్యాణం అంటే కలకాలం నిలవాల్సిన బంధం కానీ హంగు ఆర్పాటాలు ఈ కలకాలం నిలిచి ఉండాల్సిన బంధాన్ని చిదిమేస్తున్నాయి వాళ్ళు చేశారని వీళ్ళు వీళ్ళు చేశారని వాళ్ళు పెళ్లి పేరుతో అనేక కుటుంబాలు తలకు మించిన భారాన్ని మోస్తున్నాయి ఒకప్పుడు పెళ్ళైన ఇంట్లో ఆరు నెలల కరువు అనేవాళ్ళు సామెతగా అన్న ఇప్పుడు ఆ పరిస్థితి నిజంగా కట్టినట్లు అనిపిస్తోంది నిజమనే అనిపిస్తోంది పేద మధ్యతరగతి కుటుంబాలు అమ్మాయిల పెళ్లికి కట్ల కానుకల కంటే పెళ్లి కోసం చేయాల్సిన ఖర్చు తలుచుకునే భయపడుతున్నాయి పెళ్ళంటే మూడు ముళ్ళు ఏడు అడుగులు నూరేళ్ల జీవితం మరి పెళ్లి ఖర్చు ఆర్భాటంగా అట్టహాసంగా పెళ్లి చేయాలి అనే తహతహలో వధువు తరపు వాళ్లు అంతకు రెట్టించిన హంగామతో రిసెప్షన్ చేయాలని వరుడు తరపు వాళ్లు ఇలా ఒక పెళ్లితో రెండు కుటుంబాలు చితికిపోతున్న పరిస్థితి వచ్చింది పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవడం జాతకాలు కలవడం కట్నకానుకలపై అంగీకారం రావడం అన్నది ఒకప్పుడు సమస్యగా ఉండేది కానీ ఇప్పుడు ఆ సమస్య చిన్నగా మారిపోయింది పెళ్లిలో ఇప్పుడు అట్టహాసాలు ఆర్భాటాలు ప్రధానంగా మారిపోయాయి నిశ్చితార్థం నుంచి మొదలయ్యే పెళ్లి ప్రక్రియలో హల్దీ మెహందీ సంగీత్ పెళ్లి బిందు ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఫోటోషూట్స్ అన్ని కూడా ఆర్భాటానికి చిహ్నంగా మారిపోయాయి ఈ ఖర్చు పెళ్లికిచ్చే కట్న కానుకలను మించిపోతుందన్నదైతే వాస్తవం హిందువుల్లోనే కాదు ముస్లింలలోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది పెద్ద మనుషుల మధ్య ఖుబూల్ హే అని మూడు సార్లు అంటే నిఖా జరిగే ముస్లింల వివాహాల్లో కూడా ఇప్పుడు డబ్బు దర్పం హంగు ఆర్భాటం పెరిగిపోయింది సొసైటీలో గొప్పగా చెప్పుకోవాలనే తహతహలో చాలా ముస్లిం కుటుంబాలు అప్పుల పాలవుతున్నాయి ఈ అప్పులు తీర్చడం అన్నది అతి పెద్ద సమస్యగా మారుతోంది పెళ్లి కోసం చేసిన అప్పులు తీర్చేందుకు పెళ్లికి కొన్న నగలు అమ్మాల్సి వస్తుంది ఇలా చాలా కుటుంబాల్లో గొడవలకు దారితీస్తుంది ఈ వ్యవహారాలు పోలీస్ స్టేషన్లకు వెళ్తున్నాయి కొన్ని సందర్భాల్లో పెళ్లి ఖర్చుల వివాదం ఏకంగా విడాకులకు దారితీస్తోంది ముస్లిం సమాజంలో చోటు చేసుకుంటున్న ఈ పరిస్థితులను మత పెద్దలు నిశ్చంగా గమనిస్తున్నారు పెళ్లిళ్లు సింపుల్ గా నిర్వహిస్తే చాలు వధువరులు సంతోషంగా ఉండాలి తప్ప ఆర్భాటాలకు పోయి సంసారాలు విచ్ఛిన్నం చేసుకోవద్దని హితో చెప్తున్నారు ఈ విషయంలో తెలుగు రాష్ట్రాల్లోని చాలా మంది మతపెద్దలు మసీద్ కమిటీ సమావేశాల్లో తీర్మానం కూడా చేశారు తాజాగా తెలంగాణ హజ్ కమిటీ చైర్మన్ సయ్యద్ గులాం అఫ్జల్ ఈ విషయంలో ఉదాహరణగా నిలిచారు పెద్ద హోదాలో ఉన్నప్పటికీ తన కుమారుడి వివాహం ఎంతో నిరాడంబరంగా తాహతు స్థాయి చూపించేందుకు రకాల వంటకాలు వడ్డించకుండా కేవలం ఒక వంటకం మాత్రమే అందరికీ కాన్సెప్ట్ కూడా మేము తీసుకువచ్చాము అప్పుడు ఖానా మిఠా అని కానీ అసలు యాక్చువల్లీగా పెళ్లిలో అన్నం పెట్టాలా కూడా కంపల్సరీ లేకుండే మీరు ఒక ఇరవై సంవత్సరం కింద చూడండి ఒట్టికి మస్జిద్లా కానీ ఒట్టికి ఛాయ్ బిస్కెట్ మీద కూడా పెళ్లి అయ్యేది ఇలా ఇరవై ఇరవై డిషెస్ పెట్టి అప్పులు చేసుకొని ఆడపిల్లలు వాళ్ళు కూడా బాధలో పెడతాడు వలీమ చేసి మగపిల్ల గడు కూడా బాధలో పెడతాను అట్లాంటి షర్యత్ ప్రకారం ఇస్లా ప్రకారం ఫుజుల్ ఖర్చి అంటారు మా దగ్గర తప్పు మా ప్రాఫిట్ ముహ్మద్ సలాహ సలం ఇచ్చిన ఆదేశం ఏంటంటే ఒకవేళ నువ్వు నీళ్ళు కూడా పానీ బి ఇస్తమాల్ కర్రే వజుకి లే జాదా పానీ ఫీకన బి సర్కార్నే వసుకో ఫుజులు ఖర్చు గుణ గుణే కాదా పానీ నీళ్ళు కూడా వేస్ట్ చేయాలి అది కూడా తప్పే ఇక్కడ అప్పులు చేసి పైసలు తీసుకొని అనవసరం ఇరవై ఇరవై డిషెస్ పెట్టి ఈ పెళ్లి చేసడం అది ముస్లిం వర్గం కాదు ఏ సమాజంలో అమ్మ కానీ ఒక స్వీట్ మీద ఒక అన్నం మీద పెళ్లి చేసుకోవచ్చు అన్నం లేకుంటే కూడా ఒట్టి కూల్ డ్రింక్స్ మీద కూడా పెళ్లి చేసుకోవచ్చు ఇలా రేపు ఈ ఫ్యాషన్గా తయారైపోయింది దానివల్ల ఒక పెళ్లి చేస్తే ఒక రెండు ఫ్యామిలీస్ మూడు నాలుగు సంవత్సరం వాళ్ళకి వాళ్ళు ఒట్టికి అప్పులు తెరుపుతారు పెళ్లి పేర్ తో ఆశీస్సులు తీసుకోవాలి తప్ప ఆడంబరాలు ప్రదర్శన కొనిఖను వేదికగా మార్చొద్దని ఉలూమ్లూ ముస్లిం సమాజానికి బోధిస్తున్నారు పెళ్లి వేడుకల్లో బ్యాండ్ బజాలు బానా సంచా పెళ్ళుల్లో వీడియోగ్రఫీ ఖరీదైన ఫంక్షన్ హాల్స్ అవసరం ఏముందో ముస్లిం సమాజం గ్రహించాలని సూచిస్తున్నారు ఫుజూల్ ఖర్చి క్యా హై షాడియోమే వో మే బోల్ రహుం అబ్ ఆప్ ఇస్కో సునియే ఫుజూల్ ఖర్చి బ్యాండ్ బజా బజా రహే యే ఫుజూల్ ఖర్చి హై ఇంతహాయి ఆలీ షాన్ షాదీ ఖానె లే రహే ఏక్ ఏక్ షాదీ ఖానె కా కిరా 5 5 లక్ష రూపాయే दस दस लाख रुपए आठ आठ लाख रुपए किराए दे रहे हैं शादी खानों के यह फजूल खर्ची है आप इसमें जितना हो सकता है इसमें खिनात पसंदी को आप कबूल करिए किफ़ायत शारी के साथ काम कीजिए और फिर उसके बाद जो है आप अपने जो है लोगों के साथ जो है अजीब व गरीब कस्म के आने वालों को ये दे रहे हैं वो दे रहे हैं वो पेश कर रहे हैं ये पेश कर रहे हैं अजीब व गरीब क़स्म के जो है आ, तमाशे हो रहे हैं शादी ख़ानों के अंदर आर्केस्ट्रा के नाम पर हो रहा है या कोई मजा प्रोग्राम करा रहा है या कोई गाने बजाने वालों को बुला कर जो है म्यूज़िशंस को जो है प्रोग्राम कराया जाए ये फ़ूल खर्ची है अल्लाह भी इसको मना कर रहा है रसूल अल्लाह ने भी इसको मना किया भी इसको मना कर रहे हैं इससे रुकी ముస్లిం సమాజంలో నిఖా అనేది కుటుంబాలకు తలకు మించిన భారం కాకుండా చూసేందుకు వాక్బోర్డ్ కూడా రంగంలోకి దిగింది వివాహాలు నిర్వహించే ఖాజీలు ఈ విషయంలో ముస్లిం కుటుంబాలను చైతన్యపరచాలని వాక్బోర్డ్ సూచిస్తోంది ఈ మధ్యలో ఒక ట్రెండ్ అయిపోయిందండి సొసైటీలో సోషల్ స్టేటస్ చూపించుకోవడానికి సోషల్లో నేను నేను అప్పర్ నేను నాకు డబ్బులు నేను షో చేసుకోవడానికి చాలామంది ముందుకొచ్చి అనవసరంగా ఖర్చులు పెట్టి బీద ప్రజలకు సమాజంలో ఉన్న బీద ప్రజలకు ఒక సమస్యగా మారింది అది డే బై డే మా దాంట్లో కూడా ఇవే జరుగుతూ ఉంటే మొన్న సార్లు నేను ఖాజీలతో పిలిచి నేను మాట్లాడడం జరిగింది రెండు డెలిగేషన్స్ డెలిగేషన్స్ నా దగ్గర రావడం జరిగింది వాళ్ళతో నేను డిస్ సుదీర్ఘంగా నేను డిస్కషన్ చేశాను వాళ్ళకి ఒకటే నేను ఇచ్చాను ఏమంటే మీరు పెళ్లిలకు పోతారు మీరు ఖాజీలు మీరు పెళ్ళి చేస్తారు అంటే మీ డ్యూటీ అన్ని పెళ్ళిళ్ళు చేయడమే కాకుండా మీరు ఈ విషయంలో ఒక సొసైటీలో అవేర్నెస్ తీసుకురండి ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ నడిపించండి అతి తక్కువ ఖర్చులతో మీరు మా ఎస్పెషల్ అమ్మాయిల మీద భారం అమ్మాయిల కుటుంబం మీద భారం పడకుండా మీరు మ్యారేజెస్ చేయండి అది ఒక ఎగ్జాంపుల్గా అయితే సొసైటీలో మ్యారేజ్ అనేది ఒక ఈజీ ప్రాసెస్ అయిపోతుందండి అర్ధరాత్రి వరకు వివాహ వేడుకలు నిర్వహించడంపై కూడా ముస్లిం సమాజంలో ఆందోళన వ్యక్తమవుతోంది అర్ధరాత్రి నికాల కారణంగా సాధారణ జనానికి సమస్యలు ఎదురవుతున్న విషయాన్ని గుర్తించాలని తెలంగాణ వాక్ బోర్డు మాజీ చైర్మన్ మహమ్మద్ సలీం చెప్తున్నారు బులాకే ఖాజీ సాహిబాన్ సో పురే ऑलमोस्ट मुफ्ती आलिम वगैरह सब तकरीबा मशाइन को भी बुलाए हम बुला के उनका मशूर भी लिए तो बहुत अच्छी तजवीज़ है बोल के ये करें मैरिज़ के लिए क्योंकि मैरिजस जो है रात में जब लेट नाइट हो रहे हैं तो कहीं भी नहीं है इंडिया में सिवाय हैदराबाद है के क्योंकि पूना वगैरह में भी जाइए आप ग्यारह बजे शादी खाने की लाइट बंद हो जाती बच्चे जो है ना सुबह उठ के स्कूलों को भी जाते बिजनेस के लिए बिजनेसमैन भी निकल जाता जॉब गवर्नमेंट जॉब है तो गवर्नमेंट जॉब को भी चले जाते लोग ये सुबह तक गाना बजाना शादियां जो हो रहे इससे पूरे को डिस्टर्ब हो रहा की विवाह ये समाज भारत వివాహాల్లో అనవసరమైన ఖర్చులు తగ్గించాలని తెలుగు రాష్ట్రాల్లోని మత పెద్దలు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఒక సంచలాత్మక నిర్ణయం తీసుకున్నారు మరోవైపు తెలంగాణ రాష్ట్ర వక్బోర్డు కూడా ఖాజీలు మత పెద్దలతో సమావేశం ఏర్పాటు చేసి ప్రజల్లో దీనిపైన చైతన్యం తీసుకురావాలి అనవసరమైన ఖర్చులతో పాటు ఆర్థిక ఇబ్బందులు కూడా చాలామంది గురవుతున్నారు దీనిపైన పదే పదే మసీదులో కావచ్చు సమాజంలో ఎక్కడైతే మీకు అవకాశం దొరుకుతుందో అక్కడ చైతన్యం తీసుకురావాలనేసి తెలంగాణ రాష్ట్ర వక్బోర్డు మత పెద్దలతో పాటు ఖాజీలు కూడా విజ్ఞప్తి చేసిన పరిస్థితి కెమెరామెన్ సాయితో నూర్మమ్మ టీవీ నైన్ హైదరాబాద్